Hi hello, welcome back to our channel. ఈరోజు అయితే నేను Meesho లో తీసుకున్న ఒక బ్యూటిఫుల్ బెనారస్ పట్టు శారీ అండి. చాలా తక్కువ ప్రైస్కి అయితే వచ్చింది శారీ. ఈ శారీ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగా నచ్చింది నాకు. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఎందుకంటే నేను తీసుకున్న ప్రైస్కి ఈ క్వాలిటీ రావడం అనేది చాలా ఎక్కువే అనిపించింది నాకు. చాలా బాగుందండి. మీరు ఎవరికైనా కావాలంటే తీసుకోండి. దీని కోడ్ అయితే నేను కమెంట్ సెక్షన్లో లింక్ అయితే పెడతాను. అండ్ దానికన్నా ముందైతే మీకు శారీ అయితే ఒకసారి చూపిస్తాను చూడండి. నేను ఎంత కాస్ట్ అయిందో చూస్తే చెప్తే మీరే షాక్ అవుతారండి. ఓన్లీ 400 రూపీస్కే నాకు ఈ శారీ అయితే వచ్చింది. 400 రూపీస్కి మంచిగా బెనారస్ వచ్చి, అలాగే పట్టు కూడా, మళ్ళీ అది కూడా కంచి పట్టులాగా. గ్రీన్ శారీ వచ్చేసి ఓవరాల్గా మనకి బోర్డర్ అయితే గోల్డ్ కలర్ ఇచ్చేసి, అలాగే రెడ్ కలర్ కాంబినేషన్ అయితే ఇచ్చారు. బ్లౌజ్ కూడా చాలా బాగుందండి రెడ్ కలర్ వచ్చేసి. అండ్ ఈ కలర్ అనేది చాలా మందికి మంచిగా సెట్ అవుద్ది. అలాగే ట్రెడిషనల్గా ఎప్పుడైనా వేర్ చేసుకోవాలనుకున్నా కానీ ఎక్కువ మంది ఈ కలరే ప్రిఫర్ చేస్తారు. శుభకార్యంగా కూడా మంచిగా యూజ్ చేస్తారు కదా. అలాంటిది ఈ శారీ చాలా తక్కువ కాస్ట్కే వచ్చిందండి, 400 రూపీసే ఓన్లీ. అయితే మీకు పళ్ళు అయితే చూపిస్తాను చూడండి. పళ్ళు అయితే ఓవరాల్గా మనకైతే ఇలా అయితే గోల్డ్ కలర్ వర్క్ లాగా వచ్చేసి థ్రెడ్ వర్క్, అలాగే మనకి ఓవరాల్గా అయితే మొత్తం బ్లాక్ కలర్ అయితే ఇచ్చేసారు, వీవింగ్ లాగా ఇచ్చేసారు. బోర్డర్ కూడా మనకి మరీ పెద్ద సైజు కాదు, అలానే మరీ చిన్న సైజు కాదు, అలా మీడియం సైజ్ అయితే ఉందండి. ఈ శారీ కానీ వేర్ చేసుకుంటే ఎంత గ్రాండ్గా ఉంటుందంటే ఒక 2000 రూపీస్ శారీ వర్త్లా అయితే అనిపించింది నాకు. కానీ 400 రూపీస్కే వచ్చింది. బ్లౌజ్ అయితే నాకు అసలు శారీ కన్నా కూడా బ్లౌజ్ నాకు చాలా బాగా నచ్చిందండి. మంచి రెడ్ కలర్, బాగా రెడ్ కలర్ అండి. ఆ రెడ్ కలర్ మీదకి మనకి గోల్డ్ కలర్ అయితే వీవింగ్ అయితే ఇచ్చారు. బోర్డరు చాలా బాగుంది పట్టుదైతే. ఈ బ్లౌజ్ కోసం అయితే శారీ తీసుకోవచ్చు. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుకొని ఈ శారీ వేర్ చేస్తే మాత్రం శారీ అయితే గ్రాండ్గా ఉంటుందండి. ఏదైనా మ్యారేజెస్ కానీ, ఫంక్షన్కి కానీ, టెంపుల్కి కానీ చాలా బాగుందని అనిపిస్తుంది. ఓవరాల్గా అయితే చూడండి మీరు శారీ మొత్తం ఎలా ఉందంటే ప్లెయిన్గా అయితే ఉంది. ఏం మధ్యలో అయితే మనకైతే వీవింగ్ అయితే ఏమి ప్రింట్ అయితే ఇవ్వలేదు. జస్ట్ ప్లెయిన్ శారీ, అలాగే బోర్డర్ అయితే ఇచ్చారు అండ్ గ్రాండ్గా. అండ్ నెక్స్ట్ అయితే బ్లౌజ్ కలర్ కాంబినేషన్ అయితే రెడ్ కలర్ ఇచ్చేసారు. చూడండి మీరు ఎంత బాగుందో. ఈ శారీ డీటెయిల్స్ కావాలి అంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, లేదంటే నేనే ఇస్తాను, దీని లింక్ అయితే ఇస్తాను. ఆ లింక్ త్రూ అయితే మీరు పర్చేస్ చేయండి. అండ్ చాలా రీజనబుల్ కాస్ట్కి ఇంత మంచి క్వాలిటీ శారీ రావడం అనేది చాలా రేర్ అండి. అండ్ నేను క్వాలిటీ కూడా బాగా నచ్చేసి నేను ఇంకా రిటర్న్ కూడా చేయలేదు. దీన్ని స్టిచ్చింగ్ చేయించుకొని ఒకసారి వేర్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ అయితే ఇందులో ఒక డిసడ్వాంటేజ్ ఏంటంటే ఈ శారీస్ ఓన్లీ ఈ కలర్ మాత్రమే ఉంది, గ్రీన్ రెడ్ కలర్ కాంబినేషన్ మాత్రమే ఉంది. ఇంకా వేరే కలర్స్ ఏం లేవు. ఇంకా వేరే వేరే కలర్స్ కూడా ఉండుంటే బాగుండేదేమో అనిపించింది. బట్ ఈ కలర్ అయినా కానీ చాలా బాగుందండి నాకైతే. మీలో ఎవరికైనా కావాలంటే ఈజీగా అయితే పర్చేస్ చేసుకోండి. ఇంతే అండి ఈ video. Thank you for watching this video అండి. Please like, share and subscribe my channel and thank you once again. And నా ఛానల్ ఇలాంటి వీడియోస్ వస్తూనే ఉంటాయి. శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ ఏదైనా ఆన్లైన్లో పర్చేస్ చేస్తే రీజనబుల్ కాస్ట్కు ఉండి మంచి క్వాలిటీ ఉంటే దాని రివ్యూస్ అయితే ఇస్తూ ఉంటాను. అలాగే నేను ఆన్లైన్లో అయితే అజియో యాప్లో అయితే గోల్డ్ కాయిన్స్ అయితే పర్చేస్ చేస్తూ ఉంటాను. ఆ కాయిన్స్ గురించి కూడా ఇన్ఫర్మేషన్ అంతా ఇస్తూ ఉంటాను నా ఛానల్లో. ఒకసారి చెక్ చేయండి, నేను చాలా వీడియోసే పెట్టాను. ఇంతే అండి ఈ video. Thank you, thank you once again. Please support me.